కాపీ చేసినవి కాదు, రాత్రి లేదు పగలు లేదు, రోజుకి పది పోస్టులు పదకొండు పోస్టులు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఓకే, అది అయిపోయింది. కొంచెం పోస్టులు రాయడం ఇబ్బందిగా అనిపించి ఆయన ఈ మధ్య కరోనా టైంలో సర సరసభారతి యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయడం బిగిన్ చేశారు. ఆయన పుస్తకం చదువుకున్నవి యాజ్ it ఈస్గా దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం. ఎన్ని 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 పోస్టులు ఉంటాయనుకుంటున్నారు యూట్యూబ్లో? ఎన్ని వీడియోలు ఉంటాయనుకుంటున్నారు? Any guess? వెయ్యి పదకొండు రెండు వేల రెండు వందల పోస్టులు ఉన్నాయి. అవి అన్నీ ఒక్కొక్కటి దాదాపు నలభై ఐదు నిమిషాల ప్రసంగాలు, అంటే దాదాపు పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల గంటల ప్రసంగాలు. అంటే ఊహించండి, రోజుకు నాలుగు నాలుగు వీడియోలు చేస్తారు, ఒక్కొక్కటి మినిమం నలభై ఐదు నిమిషాలు. అంటే ఎన్ని తెలుగు అక్షరాలు పలుకుంటారో చూడండి. నిన్నే ప్రకాష్ పంపించారు. దాదాపు ఆయన ఒక వంద అంశాల మీద ప్రసంగించారు. అందులో కొంతమంది జీవిత చరిత్రలు ఎప్పుడు మీ పేరు కూడా కొన్ని కొంతమంది తెలియదు. రాయసం వెంకట శివుడు అని ఆయన పేరు. మన కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఆయన పనిచేసి కొన్ని వేల మందికి విద్యాదానం చేశారు. ఆయన గురించి ఈ ఈ కాలం చరిత్ర ఎవరికీ తెలియదు. దాన్ని వెలికి తీసి కొన్ని పదకొండు పన్నెండు ఎపిసోడ్లుగా ఆయన జీవితం మొత్తం అంతా చెప్పారు. అలాగే ఒకటి కాదు రెండు కాదు, ఒక్కొక్క ఎపిసోడు దాదాపు పన్ నూట ఇరవై ఎపిసోడ్లు నడిచిన ఎపిసోడ్లు కూడా ఉన్నాయి. సో ఆయన ఆయన ఇప్పటి వరకు తెలుగు భాషకి చేసిన దానికి ఆయనకి పద్మశ్రీ కూడా ఇవ్వచ్చు. చప్పట్లు.
ఈ అబ్బాయి నా రెండో అబ్బాయి శర్మ, కంప్యూటర్ మీద నాకు సహాయం చేసేది వాడు. ఈ అమ్మాయి మా పెద్ద కోడలు, తెలుగు పండిట్ హైదరాబాద్. ఆ అమ్మాయి నాలుగో కోడలు మా రమణ భార్య. మూడో కోడలు అక్కడ ఉంది.
తెలుగు తల్లికి పూలమాలలు వేయాల్సిందిగా బుద్ధప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాం. అక్కడ.